ఓ పేదవాడి కొడుకు అనిల్. అతని తండ్రి కూలీ, తల్లి ఇంట్లో పని చేసేది. ఇల్లు చిన్నది, డబ్బులు తక్కువ. కానీ కల మాత్రం పెద్దది. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలన్నదే. అతనికి కంప్యూటర్ లేదు, సెల్ఫోన్ లేదు. కానీ ఆశ ఉంది. ఇంట్లో విద్యుత్ లేకపోయినా స్ట్రీట్లైటు కింద కూర్చుని చదివేవాడు. స్కూల్ తర్వాత క్యాఫేకు వెళ్లి గంటకు 10 రూపాయలు పెట్టి కోడింగ్ ప్రాక్టీస్ చేసేవాడు. ఒక రోజు ఇంట్లో మాంద్యం, తండ్రికి గాయం, కుటుంబం నిలిచిపోయింది. చదువు మానేసి పని చేయి అని అందరూ చెప్పారు. కానీ అనిల్ మాత్రం చెప్పాడు, ఇంకొన్ని రోజులు, మరొక ప్రయత్నం. హ్యాకథాన్లో గెలిచి ల్యాప్టాప్ పొందాడు. అప్పుడు మొదలయ్యింది నిజమైన మార్పు. ఉదయం స్కూల్, మధ్యాహ్నం కూలీ పని, రాత్రి కోడింగ్. 2 సంవత్సరాల శ్రమ తర్వాత అతను గూగుల్ ఇండియా కోడింగ్ ఛాలెంజ్ గెలిచాడు. తను బెంగళూరులో సాఫ్ట్వేర్ డెవలపర్. తన మొదటి జీతంతో తండ్రికి బూట్లు కొనిచ్చాడు. చిన్నప్పుడు తండ్రి తలవంచి చెప్పాడు. ఇప్పుడు అతను బెంగళూరులో సాఫ్ట్వేర్ డెవలపర్. తన మొదటి జీతంతో తండ్రికి బూట్లు కొనిచ్చాడు. ఎందుకంటే చిన్నప్పుడు తండ్రి తలవంచి చెప్పాడు, నీకు షూ కొనలేకపోయా నాయనా.